లోని ఆశ్రమ గురుకుల పాఠశాలని BRSV Kalwakurthy తరఫున సందర్శించడం జరిగింది. ఇక్కడ ఆశ్రమ పాఠశాలలో డైలీ వేజ్ వర్కర్స్ కానివ్వండి, వంటలు వండే వాళ్ళు కానివ్వండి, స్వీపర్స్ కానివ్వండి, వారు గత కొన్ని నెలలుగా స్ట్రైక్ చేయడం జరుగుతుంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా. మరి వాళ్ళు స్ట్రైక్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు భోజన సదుపాయం ఎట్లా, క్లీనింగ్ సెక్షన్ ఎట్లా అనేది ఇప్పటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం అనేది విడ్డూరంగా కనిపిస్తుంది. గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మరి నియోజకవర్గాల్ని అక్కడక్కడ అడపాదడపా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలు, మీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు కదా, 60 సంవత్సరాల కాంగ్రెస్ పాలన ఇందిరమ్మ రాజ్యంలో ఎక్కడున్నాయి గురుకుల పాఠశాలలు? మరి కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1000కి పైగా గురుకుల పాఠశాలలను నెలకొల్పి పేద విద్యార్థులకు గ్రామాలలో, తండాలలో విద్యకు దూరమైనటువంటి విద్యార్థులని హక్కున చేర్చుకొని వాళ్ళందరూ కూడా అద్భుతమైన అద్భుతమైన ఏర్పాట్లతోని మరి మహాద్భుతమైనటువంటి ఫ్యాకల్టీని అక్కడ ఇచ్చేసి వసతులను కల్పించి ప్రతి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ అని ప్రతి ఒక్కరి కూడా గురుకుల పాఠశాలను 1000కి పైగా నెలకొల్పినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారి ప్రభుత్వానిది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 100కు పైగా విద్యార్థులు ఎక్కడికక్కడ ఫుడ్ పాయిజన్లు, ఏ హాస్టల్కి వెళ్ళినా కూడా ఫుడ్ సరిగా లేక, భోజన వసతులు సరిగా లేక ఫుడ్ పాయిజన్ అయ్యి చాలామంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరి వాళ్ళకు ధైర్యం చెప్పే సోయి లేదు ప్రభుత్వానికి. విద్యార్థులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు, వాళ్ళకు ఒక ధైర్యం ఇవ్వాలి. మరి ఏంది వాళ్ళ సమస్యలను తెలుసుకునే ఉద్దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లేదు. మరి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కోసము ఈరోజు కల్వకుర్తి పట్టణంలో విద్యార్థులు చదువుకుందామని వస్తే ఇక్కడ వండే వాళ్ళు లేక ఎన్ని రోజులని వాళ్ళ వండుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు వండి పెడుతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులే వండుకుంటున్నారు. మరి ఎన్ని రోజులు వండుకుంటారు? వాళ్ళే చదువుకోవాలి, వాళ్ళే వాళ్ళ బట్టలు క్లీన్ చేసుకోవాలి, మరి రూమ్స్ క్లీన్ చేసుకోవాలి, వంటలు వండుకోవాలి. మరి ఈ రకంగా సాగితే విద్య ముందుకు ఏ రకంగా పోతుంది, వాళ్ళు ఏ రకంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారని ప్రభుత్వాన్ని మేము కల్వకుర్తి BRSV తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖని మీ దగ్గరనే ఉంచుకున్నారు. మరి ఈరోజు సమస్య మీ విద్యాశాఖలోనే వచ్చింది. మీ విద్యాశాఖలోనే పనిచేసేటటువంటి డైలీ వేర్ వర్కర్స్ వాళ్లకు న్యాయబద్ధంగా జీతాలు కావాలి, జీతాలు పెరగాలి. ప్రతి నెల 1వ తారీఖు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ రకంగా అయితే జీతాలు ఇస్తారో మాకు కూడా ఆ రకంగా ఇవ్వాలని పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు చాలా నెలలుగా జీతాలు లేక మరి ఈరోజు రోడ్డు పైన సమ్మెకెక్కినారు. సమ్మెకెక్కిన సందర్భంలో వాళ్ళకు 13,600 ఉన్న జీతాన్ని మీరు తగ్గించి ఇవ్వడం ఏంటి? మరి వారి సీనియారిటీ ప్రకారము ప్రభుత్వము జీతాలు అనేది పెంచాలి. మరి ఉన్న జీతాన్ని కట్ చేసి జీవోని అడ్డంగా పెట్టుకొని వాళ్ళ జీతాలు తగ్గించడం ఏంటని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మీరు వెంటనే, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంగా మీరు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్లో ఉన్నటువంటి డైలీ వేర్ వర్కర్స్ యొక్క సమస్యను తీర్చకపోతే BRSV తరఫున పెద్ద ఎత్తున మీ ఇంటిని ముట్టడిస్తాం. మరి ఇక్కడనే ధర్నా కూర్చుంటామని BRSV కల్వకుర్తి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాము. విద్యాశాఖ మంత్రిని మీరు వెంటనే నియమించాలి. అదేవిధంగా ఎక్కడికక్కడ విద్యాశాఖలో స్కాలర్షిప్లు లేక, స్కాలర్షిప్లు సమయానికి రాక, మరి వేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉండడం వల్ల ప్రైవేటు కళాశాలలు నడుపుకునే పరిస్థితి లేదు. మరి ప్రైవేటు కళాశాలలు నడుపుకునే పరిస్థితి లేక ప్రైవేటు కళాశాలలు వాళ్ళు రెంట్లు పే చేసుకోక, అందులో పనిచేసే అధ్యాపకులకు, లెక్చరర్స్కి జీతం ఇచ్చుకోక లెక్చరర్లు జీతాలు కూడా రోడ్డున పడ్డాయి. ఈ రోజు రియల్ ఎస్టేట్ రంగం లేక మరి అందరూ కూడా చిన్న చితక వ్యాపారులు రోడ్డు పైన పడితే మరి విద్యాబుద్ధులు నేర్పుకునేటటువంటి ఆ లెక్చరర్లు ఏం పాపం చేసిరండి? ఆ లెక్చరర్లకు జీతాలు ఇవ్వాలంటే మీరు స్కాలర్షిప్లు ఇవ్వాలి కదా. వేల కోట్ల బకాయిలు ఆ రకంగా కూరుకుపోయే విధంగా మీరు చేసినారు. మరి ఈరోజు యాజమాన్యాలు ఏం చెప్తున్నాయి? మాకు స్కాలర్షిప్లు వస్తే మీకు జీతాలు ఇస్తాయి అంటున్నారు. మరి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ కుటుంబాలు ఎలా నడుస్తాయి? రాష్ట్రంలో కొన్ని లక్షల మంది అధ్యాపకులుగా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు వర్కర్స్ సమస్యని తొందరగా తీర్చినట్లయితే, మీరు వర్కర్స్ని మళ్ళీ ఇక్కడ రప్పించినట్లయితే ఇక్కడ వీళ్లకు సరైన విద్య అందుతుంది. మరి సరైన విద్య అందితేనే ఇక్కడ విద్యార్థుల యొక్క సమస్యలు అనేవి ఉండకుండా ఉంటాయి. ఈ డైలీ వేర్ వర్కర్స్ని రెగ్యులరైజ్ చేస్తారా లేకపోతే కొత్త స్టాఫ్ని నియమిస్తారా అనేది మొత్తానికి కల్వకుర్తిలోని ఇక్కడ విద్యార్థులకు విద్యా విధానం, విద్య అనేది నాణ్యతగా అందే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూడాలి. మరి ఇక్కడ విద్య సరిగ్గా అందినట్లయితేనే, వాళ్ళకు వసతులు సరిగ్గా అందినట్లయితేనే వాళ్ళు సరిగ్గా చదువుకుంటారు. సరిగ్గా చదువుకున్నట్లయితేనే వాళ్ళు రేపటి నాడు ఏదైనా ఒక ఉద్యోగం కానీ భావి భారత పౌరులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా వారి న్యాయబద్ధమైనటువంటి వర్కర్స్ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు నెరవేర్చాలి. అదేవిధంగా ఉపాధ్యాయులను నియమించాలి. ఉపాధ్యాయులు అనేది కాంట్రాక్ట్ బేస్ విధంగా, అవుట్సోర్స్ బేస్ మీద ఎన్ని రోజులు నియమిస్తారు? మరి వాళ్ళకు ఉపాధ్యాయ పోస్టులని మరి భర్తీ చేసే విధంగా ప్రభుత్వాలు నోటిఫికేషన్ ఇవ్వాలి. మరి కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్కి నువ్వు ఈరోజు పత్రాలు ఇచ్చినావు. మరి నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు? ఏం పత్రం నీవు నియమించిన తర్వాత నీవు పెట్టిన ఎగ్జామ్కి సంబంధించిన పత్రాలు ఏవి? అన్ని కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఎగ్జామ్లకు నీవు నియామక పత్రాలు ఇవ్వడం ఏంటి రేవంత్ రెడ్డి గారు? మరి మీ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కావస్తుంది కదా. మరి ఇక్కడ గురుకుల పాఠశాలలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసినావు, ఎన్ని కాంట్రాక్టర్లు రెగ్యులరైజ్ చేసినావు? మరి ఇది కూడా మీరు ప్రభుత్వంగా ఆలోచన చేయాలి కదా. న్యాయబద్ధంగా విద్యార్థులకు సరైన విద్యని అందించాలి కదా. మరి ఈ దిశగా ప్రభుత్వం పని చేయాలని మేము కల్వకుర్తి తరపున, కల్వకుర్తి BRS తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.